అతి తీవ్రంగా జుట్టు ఊడిపోతుందా? అయితే ఈ ఫైవ్ టిప్స్ మీకు తప్పనిసరిగా ఉపయోగపడతాయి. హాయ్, నేను doctor Mallika. Tip one, blood test తప్పనిసరి. మీరు serum T S H, ferritin, vitamin B twelve, vitamin D లెవెల్స్ని చెక్ చేయించుకోండి. ఎందుకంటే మన జుట్టు సమస్యలకి ఇవి కామన్ రీజన్స్ అవుతాయి. Tip two, peptide serum. Peptide సీరమ్ని మనం స్కాల్ప్ మీద డైలీ టూ టైమ్స్ అప్లై చేసుకోవాలి. కంటిన్యూస్గా అలా త్రీ మంత్స్ అప్లై చేస్తే మన హెయిర్ రీగ్రోత్లో చాలా హెల్ప్ అవుతుంది. Tip three, balanced diet. మీ డైట్లో ప్రాపర్ న్యూట్రిషన్ ఉండడం చాలా ఇంపార్టెంట్. మనకి జుట్టుకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అండ్ ప్రోటీన్స్ని తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. టిప్ ఫోర్, హెయిర్ ట్రీట్మెంట్. ఇవన్నిటిని అవాయిడ్ చేయాలి. లైక్ కెరాటిన్, బో బొటాక్స్ చేసుకోవడం, హెయిర్ స్మూత్నింగ్ చేసుకోవడం, ఇట్లాంటివన్నిటిని అవాయిడ్ చేసేయాలి. దీనివల్ల మన హెయిర్ ఫాల్ అనేది ఇంకా పెరగచ్చు. టిప్ ఫైవ్, స్కాల్ప్ని క్లీన్గా ఉంచుకోవడం. హెడ్ వాష్ చేసుకోకపోవడం వల్ల డాండ్రఫ్ అనేది పెరుగుతుంది. దీనివల్ల మన హెయిర్ ఫాల్ అనేది ఇంకా పెరగవచ్చు. సో మీ స్కాల్ప్ని చాలా క్లీన్గా ఉంచుకోండి. హెయిర్ ఫాల్ అనేది వన్ టూ డేస్లో తగ్గేది కాదు, కానీ మనం రైట్ స్టెప్ ఫాలో అవుతే అన్నిటినీ కంట్రోల్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ అండ్ సీక్రెట్స్ గురించి తెలుసుకోవడానికి డాక్టర్ మల్లికా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.